Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అటుకుల రవ్వ కేసరి. రెగ్యులర్గా చేసుకునే రవ్వ కేసరి కంటే కానీ ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గరలోనే కృష్ణాష్టమీ ఉంది కదా, కృష్ణుడికి అటుకులన్నా అలాగే పూల్ మకానా అన్న చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అటుకులతో చేసే ఏ ప్రసాదాన్నైనా సరే కృష్ణాష్టమీ రోజున దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇక లేట్ చేయకుండా హెల్తీ అండ్ టేస్టీగా ఉండే అటుకుల రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక హాఫ్ కప్పు వరకు అటుకుల్ని తీసుకొని జల్లెడ పట్టేసి తీసుకోండి. నేను ఇక్కడ లావు అటుకుల్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఇవి అవైలబుల్లో లేనట్లయితే పల్సటి అటుకులనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఈ అటుకుల్ని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మిక్స్ చేసుకోవడం మాత్రం మధ్య మధ్యలో కాకుండా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే అటుకులు అనేది మాడకుండా అన్ని ఈవెన్గా ఫ్రై అవుతాయి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా అటుకుల్ని బాగా మిక్స్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ అటుకులు ఫ్రై అయ్యాయో లేవో ఒకసారి నెయిల్స్ సాయంతో నొక్కి చూసుకోండి. చూసారు కదా, అటుకులు అనేవి మనము చేతిలోకి వేసుకొని నొక్కగానే విరుగుతున్నాయి కాబట్టి ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారే లోపల డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకుందాం. దీనికోసం ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి తర్వాత కేసరి రెడీ చేసుకోవడానికి అన్నట్టుగానే నేను ఒకేసారి ఎక్కువ నెయ్యిని వేసేసుకుంటున్నాను. మీరు కావాలైతే కొద్దిగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకొని తర్వాత అయినా నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు కాజు అలాగే బాదంలను తీసుకున్నాను. ఇలా విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అనమాట. మీకు ఎక్కువగా ఇష్టపడే పని అయితే ఎక్కువగా అయినా వేసుకోవచ్చు, లేదంటే తక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని రెడీగా ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలిన ప్రాసెస్ చూద్దాం. మన అటుకులు కానీ పూర్తిగా చల్లారిపోయాయి. ఇలా చల్లార్చుకున్న అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా తీసుకున్న ఈ అటుకుల్ని మరీ మెత్తగా కాకుండా కాస్త రవ్వ రూపంలో ఉండేలాగా ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఇలా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆల్రెడీ ఇందులో నెయ్యి ఉంది కదా, ఇదే నెయ్యిలోకి ఈ రవ్వను వేసేసుకోండి. నెయ్యి అనేది ఈ కేసరిలోకి ఎక్కువగా వేసుకుంటేనే మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేస్తూ ఉన్నట్లయితే నెయ్యి మొత్తం బాగా సోక్ చేసేసుకుంటుంది. ఆ స్టేజ్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారని వేసుకుందాం. నేను వచ్చేసి మెజరింగ్ కప్పుతో చెప్పాలంటే హాఫ్ కప్పు వరకు అటుకుల్ని తీసుకున్నాను, అలాగే పావు కప్పు వరకు పంచదారని తీసుకున్నాను. మీ ఇష్టం అనమాట. మీరు ఒకవేళ పంచదార టేస్ట్ ఎక్కువగా ఇష్టపడే పని అయితే ఒక కప్పు వరకు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకునేది వచ్చేసి ఈ స్వీట్ అనేది మైల్డ్గా వచ్చింది, మరీ స్వీట్గాను లేకుండా మరీ చప్పగాను లేకుండా.
ఈ అటుకుల రవ్వ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు కలర్ కోసం ఒక పించ్ వరకు ఎల్లో ఫుడ్ కలర్, అలాగే ఒక పావు స్పూన్ వరకు యాలకల పొడిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. మీకు కావాలైతే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. యాడ్ చేయడం వల్ల మనకు కేసరి చేసుకుంటే కేసరి కలర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి మనం ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాం కాబట్టి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నారంటే మనకి కేసరి కన్సిస్టెన్సీకి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచేసి కేసరిని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ అవ్వనివ్వండి. మనం ఈ విధంగా మిక్స్ చేయకుండా అట్లాగే వదిలేసినట్లయితే ఇందులో గడ్డలు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి స్టవ్ దగ్గరే ఉండి బాగా మిక్స్ చేస్తూ ఉన్నారంటే ఇది తొందరగానే దగ్గరికి అయిపోతుంది అనమాట, ఒక 2 నుంచి 3 నిమిషాల టైంలోనే. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో నుంచి కొద్దిగా యాడ్ చేసి కొద్దిగా గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మిక్స్ చేసుకున్నారంటే మన కేసరి కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా అయిపోతుంది. చూసారు కదా, దగ్గరగా అవుతూ ఉంది. ఇంకాస్త దగ్గరగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా నెయ్యిని లాస్ట్లో కానీ యాడ్ చేసుకొని కేసరిని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన కేసరి అనేది చల్లారిన తర్వాత కానీ గట్టిపడదు. అలాగే తినే కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, మనం కేసరి చేసి పక్కన పెట్టేసామంటే కాసేపు అయిన తర్వాత మరి గట్టిగా రాయిలాగా కానీ తయారవుతుంది. ఆ విధంగా కాకుండా ఉండాలంటే ఇక్కడ చెప్పిన మెథడ్ ఫాలో అయ్యి చూడండి. కేసరి అనేది చల్లారిన తర్వాత కానీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే రవ్వ కేసరి అయినా లేదంటే అటుకుల కేసరి అయినా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కేసరి అనేది మరీ ఎక్కువ గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోకుండా ఈ విధంగా కాస్త పలసగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే ఈ కేసరి అనేది చల్లారిన తర్వాత కానీ సాఫ్ట్గా ఉంటుంది, అలాగే గట్టి పడదు. ఇప్పుడు ఏదైనా మౌల్డ్ని కానీ లేదంటే గిన్నెకి కానీ నెయ్యిని ఈ విధంగా గ్రీస్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనము కేసరిని ప్రిపేర్ చేసుకొని డిమౌల్డ్ చేసుకున్న తర్వాత కేసరి అనేది మౌల్డ్కి అస్సలు అంటుకోకుండా ఈజీగా ఉడుస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీంట్లోకి కేసరి మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి వచ్చేసి నలుగురు వరకు ఈ కేసరిని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కావాలైతే క్వాంటిటీని పెంచుకొని 1 కప్పు వరకు అటుకులకి చేసుకున్నారంటే ఒక 8 to 10 members వరకు సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 2 నుంచి 3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు దీనిపైన ప్లేట్ని పెట్టేసుకొని డిమోల్డ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా మన అటుకుల కేసరి ఎంత పర్ఫెక్ట్గా కేక్ లాగా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన మిగిలిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి.
అంతే ఫ్రెండ్స్, కృష్ణాష్టమి స్పెషల్ అలాగే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల రవ్వ కేసరి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఈ ప్రసాదాన్ని కృష్ణాష్టమి రోజు అనే కాకుండా ఇప్పుడు ఆల్రెడీ శ్రావణ మాసం జరుగుతుంది కదా, అమ్మవారికి కానీ శ్రావణ శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున ఈ విధంగా చేసి ప్రసాదంగా పెట్టచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, కేవలం 5 అంటే 5 నిమిషాల్లోనే అటుకుల రవ్వ కేసరిని దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. చాలా క్విక్గా రెడీ చేసుకునే రెసిపీ అనే చెప్పాలి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మీరు మీ ఇంట్లో ఈ కృష్ణాష్టమి రోజున తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.